భలే బలి. ఇగో పెద్దగొల్ల ముద్ద భలే బలి. భలే బలి. ఇగో సారిగొల్ల ముద్ద భలే బలి. భలే బలి. ఏ మంచి మంచాలు పడతారా? మంచి మంచాలు అంటే ఈ ఊళ్ళే వార్డు నెంబర్ కన్నా పెద్ద ఉంది, ఎమ్మెల్యే కన్నా అది వార్డు నెంబర్ కన్నా పెద్ద ఉంది, ఉప సర్పంచ్ కన్నా పెద్ద ఉంది, సర్పంచ్ కన్నా పెద్ద ఉంది, ఎంపీటీసీ కన్నా పెద్ద ఉంది, ఎమ్మెల్యే కన్నా పెద్ద ఉంది, రేవంత్ రెడ్డి కన్నా పెద్ద ఉంది, మోడీ కన్నా పెద్ద ఉంది. ఎవరు తెలియదారా? ఆడ అమాస పున్నం చూస్తాడు. ఇగో శ్రీకాంత్ మంచిగా పండుగ అయ్యేది. ఇక మరి కాయ చదువు చెప్తాడు ఓర్వాడు, రెండు బరు మంచి కూడా ఓర్వాడు, పండుగ మంచి చేస్తాడు ఓర్వాడు. అది ఎవరు తెలుసారా? నా ఏడో పెళ్ళానికి మూడో బొమ్మలు నాకాడు. ఏ ఊక కొమ్మల కాడికి ఒక ఫోన్ తెచ్చుకున్నా, యాదగిరి పిల్లకాడ ఒక ఫోన్ పెట్టొచ్చా. అయితే సుభద్ర జాగ్రత్త, అందరూ జాగ్రత్త పెడతారు. ఇక బలిమంతా భలే బలి. భలే బలి. ఈ ఊళ్ళే పెద్ద మాత్రం అంతా భలే బలి. భలే బలి. ఇగో పోషమ్మ, మైసమ్మ, మాంకలమ్మ, దుర్గమ్మ, జడిపా దుర్గమ్మ చేసిన పెద్దమ్మది. ఇగో బలి మంద భలే బలి. భలే బలి. ఇగో ఇంటి కోడళ్ళ ముద్ద భలే బలి. భలే బలి. ఈయన ఏందనుకున్నావు? ఈయన ఏందనుకున్నావు? ఈయన కూర్చొని ఇట్లా అంటాడు. ఆరు కాలాలు పురుగుతుంది. ఎవరు తెలుసా? ఈయన కూర్చొని ఊరికే మిసాలు చూస్తాడు, పక్క పక్క చూసుకుంటా. ఎవరు తెలుసా ఆడు? ఎవరు నీకు తెలియదా? భూ భూ అని కూడా చూసావా? మబ్బులు వస్తాడు, శాస్త్రకాడు, చేతి చూసి మోసం చేసిపోతాడు. ఏ నాలపడి నాలపడి చూసుకుంటూ పోతాడు అయ్యా. అందరు కానీ ఈయన నమ్మొద్దు అయ్యా. ఇక వాటయ్యా. ఆ? ఏ, మెల్లనే ఇస్తున్నా ముద్దు. ముద్దు ఇయ్యాలా? ముద్దు ఇయ్యాలా? ఏ, నీకు అంత గడ్డ పెట్టుకోను.
తర్వాత
ఆ? రెండు తీసుకుంటావా? అమ్మో, నువ్వు ఒక పిల్లగానివే. ఇక బలిమంతా భలే బలి. ఇగో రే, ఈ ఊళ్ళే కాలు మసుకుల ముద్ద, డప్పుకొమ్మని ముద్ద. ఇదా? అరే, ఈ ఊళ్ళే పెద్ద బట్టల ముద్ద, ఇగో బలి ముద్ద. మా మామ, పెద్ద మామ. ఎవరు ఈ ఊళ్ళే ఎలుమతరం బలి ముద్ద. ఇగో భలే బలి. ఇదారా? ఈయన రెండోక మామ. మా మామ ఫస్ట్ మీకే మంచిగా కనబడతాడు. మా మామ నాలుగు నాలుగు మంచి పని చేసుకుంటూ పోతాడు అయ్యా. మళ్ళీ ఇంకోటి కూడా చెప్పాడు, బిడ్డలు వాగి అంటాడు. అంతేనా మామ? అదో నియమం అంతే మా మామ కూడా. ఆ? ఈ బలి ముద్ద ఎవరు తెలుసారా? ఇగో, ఇగో పోషమ్మ కాడ, మైసమ్మ కాడ, మాంకలమ్మ కాడ, యశోద పెద్దమ్మ కాడ, ఆడు ముందెవడు ఉంటాడు రా? పోతరాజు బలి ముద్ద. ఇగో బలి ముద్ద భలే బలి.
అరే, ఇగో ఈ బలిముద్ద. ఇగో ఉన్నోళ్ళ లేనోళ్ళది. పోషమ్మది, మైసమ్మది. ఇగో ఆడిబిడ్డలది.
అటు ఇటు రెండు వస్తాయి.
ఏ, నా రెండు ఏందిరా కోసేది?
ముక్కు చెవు.
అయ్యో, ముక్కు చెవు కోస్తారా? మొన్న చేస్తే జంత ఎరకబెట్టిరు కానీ. అలా. ఏది మన గొర్రెపల్లి, మన ఏది ఒలివన దాటినా కూడా గొర్రెపల్లి. దాని పాడు కానీ వచ్చింది, అడవిలో అందుకుంది నన్ను. నేను ఆనే కనబడే, మళ్ళా కనబడలేగా.
ఇంకా మళ్ళా కనబడతావు.
ఆడికి వంగురు రాముడు కూడా వచ్చిండు. అయ్యో, ఆయన వదిలిపోయింది, నేను వదిలిపోయింది ఇక. ఇక మంది ముందు పట్ట మన కూడా పట్ట. ఇగో ఆడవిల్ల బలిముద్ద, ఇగో బలి బలి. ఎటు పోయా?
నేను పెట్టేది రాదు. నేనే పెడతా, మీరేం పెట్టకుండా.
పట్టుకోవాలంతే.
ఓ మల్లేశం.
ఓ, ఓ. మా తల్లి గంగమ్మకు. జై. మా తల్లి గంగమ్మకు. జై. జయంతి అదురమ్మ నా సముద్రం ఒక్క జయంతి.
తడగొట్టు, తడగొట్టు, తడగొట్టు. పోతూనే ఉంటుంది, ఇంకుంటే ఆగిందా.
నేను అన్నానమ్మా.
నీళ్ళు మళ్ళీ మీది పడ్డాయి అనుకోని ఆనే మునుగుతుంది, అందుకని.
సన్నగా సున్నముల పుల్లలు.
జర్ర దూరం పోయినాక అంటే.
అయ్యో.
అలా మీద పడతలేవు.
ఓ అమ్మా.